మా బాబా వచ్చి బాగా రెడీ అవ్వండి, కప్పు పట్టుకొని ఫోటోలు తీసుకుందరు అని.
రెండేళ్లకు ఇచ్చినారనమాట ఈ స్వెటరు, ఇప్పటికీ ఉంది.
వాకింగ్ చేసేటప్పుడు ఫ్లైట్లు దండికి పోతాయి. అప్పుడు అప్పుడు అనుకునేదాన్ని. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇలా గుడ్డలు ఉతుక్కుంటా ఉన్నాము. బట్టలు ఉతుకుతున్నా, బట్టలు వాష్ చేస్తున్నా, ఇలాంటి ఫ్యాషన్గా నాకు రావు. నాకు వచ్చేది గుడ్డలు ఉతకడమే. గుడ్డలు ఉతకడం, బోకులు కడగడం, చెత్త ఊడ్చడం, ఇదే వస్తుంది. ఎలా ఉన్నారు? ఈ పది చెప్దాం. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈవినింగ్ లాగ్ అనమాట. పొద్దున్నుంచి ఎండకి ఇట్లా బయటకు రాలేక, నేను చెప్పాను కదా మాకు బయట బయట సైడ్ ఉంటుంది ఉతుక్కోవడానికి అని, ఇక్కడ ఏమీ ఉండదు అని. ఎండకి రాలేక ఇప్పుడు ఏడవుతుంది దుర్గా, ఆరున్నర ఆరు ముక్కాలో ఏమో అవుతుంది. ఈ టైంలో వచ్చి వేసాను అనమాట. నా బెడ్ చూడు ఒకసారి ఎలా క్లీన్ అయిపోయింది మొత్తం. అంటే ఇప్పుడు లేడులేండి, చనిపోయినాడు. మా బాబా అంటే ఇప్పుడుండే వాళ్ళ నాన్న, మా పెద్ద ఆయన అనమాట. గుడ్డలు అయితే ఈ పక్క దుప్పట్లు అవన్నీ తిరుగుతున్నాయి. నిషాప్ నిషాప్ అంటే దీన్ని ఏమంటారో, స్టీమ్ అంటారో ఏమో తెలియదు నాకు.
అయ్యో తుడుచుకుని
అరబీలో వద్దులే, వద్దు వద్దు, అస్సలు బాగోదు.
ఏ
పక్క నిషాపు, ఈ పక్క గుడ్డలు తిరుగుతూ ఉన్నాయి. దుర్గా నీళ్లు పెట్టింది కదా, చాయ్ పెట్టావు కదా. మనం అస్సలు అలా. ఇది మాకు చెప్పాను కదా, హిజ్బాల్ ఉంటుంది అటు సైడ్, కిచెన్ కిచెన్ కాడ కింద. దుర్గా పైకి మేడలు చూపిస్తుంది, మేడలు చెట్టు లెక్కగలవా నరహరి పుట్ట లెక్కగలవా అని.
అది మా ఇల్లు.
అలా కాకుండా మేడ లెక్కగలవా ఓ దుర్గా మిద్దె లెక్కగలవా అని అని ఇట్లాంటి పాటలు పాడుతా దుర్గా పైకి చూపిస్తుంది అనమాట, ట్రై అని. అలాగా ఎప్పుడు వెళ్తామో ఏమో ఫ్లైట్లో ఇంటికి. రోజు అనుకునేదాన్ని వాకింగ్ చేసేటప్పుడు ఫ్లైట్లు దండికి పోతాయి. అప్పుడు అప్పుడు అనుకునేదాన్ని నేను ఏమో అని.
అది చూడండి ఎలాగొచ్చేస్తుంది.
షాప్లో తిరుగుతున్నాయి మే రా ఛాయ్. ఇవైతే నా దుప్పట్లు నేను ఉతికి పెట్టుకుంటాను అనమాట. ఒకటి ఉతుక్కుంటే ఒకటి ఇక్కడ పెట్టుకుంటా. ఇవన్నీ నావే.
చూపించేసేవాళ్ళు మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు. మనం ఎప్పుడో చూపించే కదా ఇట్టే మళ్ళీ ఎందుకు.
అవునా, చూపించానా?
ఆ,
చూపిస్తే ఏం కాదులే, ఇప్పుడు పని చేసుకుంటానులా నేను.
ఎందుకు ఏం పని
ఏమంటారు వాళ్ళు, మనోళ్ళు మనకేమంటారు చెప్పు.
ఇది?
ఈ స్వెటర్ గురించి మర్చిపోయినా, నీకు కూడా చెప్పలే ఇంతవరకు నేను. స్వెటరు మేడం తెచ్చిచ్చింది కదా, ఒక స్వెటర్ ఇట్టాడిదే తెచ్చిచ్చింది. ప్రసాద్ ఇంటికి పోయేటప్పుడు మాలియాలో సామాన్లు కొన్న పోయినాం కదా, ఆ సామాన్లు కొనడంలో స్వెటర్ ఆడబెట్టినాను, పెట్టి మర్చిపోయినా.
అయ్యో!
చలికాలం అంతా ఇంకా స్వెటర్ లేదంటే మళ్ళీ వేస్తుంది. కొత్త తెచ్చిచ్చింది, తెచ్చిచ్చిన వారమే ఎత్తుకొని పోయినా నేను మళ్ళీ, అంతే పోయింది. మళ్ళీ గడ్డి తింటా మళ్ళీ రెండు దినాలు పెట్టి మళ్ళీ నేను తెచ్చుకున్నాను. అట్టుంటుంది నాతో పని అంతా. ఎక్కడ ఫోన్ ఒకసారి మర్చిపోయినా, వాళ్ళు ఫోన్ చేస్తే పాపం వాళ్ళు ఎత్తి మాట్లాడి పలానా చోట ఉందిరా అని చెప్పి ఇచ్చారు. నాకు మళ్ళీ మతి మరుపు ఏదన్నా పెడితే కన్నా బిడ్డలు దొరుకు మీ ఆడ వదిలేస్తానో ఏం పాడు అట్టే ఉన్నా. ఇది నేను రెండేళ్లక ఇచ్చినారనమాట ఈ స్వెటరు, ఇప్పటికీ ఉంది. నీ దగ్గర అది అక్కది.
హ్మ్.
ఇంకొకటి వచ్చి ఇంకొకటి రాజీ, రాజీ అని దాని పేరు రియాజుని అయితే రాజీ అని పిలిచేవాళ్ళు.
నా దగ్గర ఉన్నాయి ఇలాగే. అది ఇంటికాడ వదిలేసాను నేను తెల్లది.
తెల్లది నేను ప్రసాద్కి ఇచ్చిన, అది ఇచ్చేసిన, ఇది ఉంది కదా అని చెప్పి అది ఇచ్చేసిన ప్రసాద్కి, అది ఇచ్చినాక ఇది పోయింది.
హ్మ్.
ఇంకా చూడు నా పరిస్థితి అటైంది. ఇవి నా గుడ్డల వేసేస్తా నీళ్ళు. ఇవితో జడ కోసం ఒక ప్రయోగం చేసినాం. ఏం చేసినాము, జడ కోసం వచ్చి ఒక ప్రయోగం అయితే చేసా. ఏందేందో రకరకాలుగా అన్నీ చెప్పి అందరూ చెప్పినటువన్నీ అన్నీ వేసేసి బాగా కాంచేసి తలకు పెట్టుకొని తలకు మళ్ళీ రెండుసేపు ఒక గంట అటు ఉన్నిచ్చి చాయ్ నువ్వు పోసుకున్నావా గ్లాసు?
నేను ఎక్కడ వేసుకున్నా? అందులో ఉంది కాను కడగాలి కడుక్కొని. అందరూ అనుభవించారు.
అప్పటి నుంచి ఇదే అనమాట నేను చేసిన ప్రయోగము. అన్నీ రకరకాలుగా అన్నీ వేసి ఎర్రగడ్డ కరివేపాకు అన్నీ వేసి కాంచి తలకు పెట్టుకొనేసి, అంటే ఇది ఒక ఇరవై రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పినారనమాట. అందుకని దీన్ని కొంచెం ఎత్తిపెట్టుకున్నా, కొంచెం వాడేసుకున్నా, కొంచెం ఎత్తిపెట్టుకున్నా. ఇప్పుడు అయితే ఊసిపోవు అన్నారు, చూద్దాం ట్రై చేద్దాము. ఖచ్చితంగా నాకు కూడా తెలీదు, ట్రై చేద్దాం. బాగుంటే మీకు కూడా చెప్తా అప్పుడు ఏమేమి వేసి దాన్ని చేసుకోవాలి అని, అప్పుడు మీరు కూడా వాడుకుందరు, సరేనా? నాకు టిప్స్ చాలా వరకు తెలీదు, నేను కూడా ఎక్కడన్నా విని చెప్పిన వాళ్ళు ఎవరన్నా ఉంటే దాన్ని బట్టే నేను చెప్తాను అనమాట. అందుకే ముందు నా మీద నేనే ప్రయోగం చేసుకుంటా, అది సక్సెస్ అయితేనే చెప్తాను అనమాట వేరే వాళ్ళకి. ఇప్పుడు అందుకే దుర్గాకు కూడా పెట్టాలన్నమాట, నీకు వద్దులే నేను వాడిన తర్వాత నాకు బాగుంటే అప్పుడు నువ్వు వాడదులే దుర్గా, అంతవరకు వద్దు అని చెప్పి దుర్గాకు కూడా ఆపేసా. అలా చాయ్ అయితే తాగేద్దాం రండి. దుర్గా అయితే చాయ్ పోస్తుంది. ఎంటుకలు అయితే చాలా అంటే చాలా, ఒక్కొక్క నాకు ఉండేదే అన్ని ఎంటికలు, దాంట్లో రోజు అన్ని ఎంటికలు పోతున్నాయండి. ఏం చేయాలో ఏమో తెలియలే, నాకే పోతున్నాయో ఇంకెవరికన్నా పోతున్నాయో నాకు తెలియదు, కానీ ఎక్కువ పోతున్నాయి ఎంటికలు. చాలా బాధ వేసేస్తుంది నాకు.
నువ్వు దుర్గా ఇద్దరు పోటీల మీద దుమ్ముతున్నారు తెలిసిన, ఏమన్నా అనుకోకూడదు, పుట్టుకొని దుమ్ముతున్నారు స్వామి ఇద్దరు.
నాకు ఈ గొంతులో లే గొంతులో నవ్వు నవ్వుగా వచ్చేదిను తుమ్ములు వస్తున్నాయి.
బ్రెడ్ కాఫీ తిన్నావు ఎప్పుడన్నా?
లే మస్తు తిన్నా.
మయూరి బ్రెడ్ అని ఒక బ్రెడ్ ఉండేది మనం చిన్నప్పుడు, గుర్తుందికా?
అయ్యే ఇప్పుడు కూడా ఉన్నాయి మస్తుగా ఉన్నాయి.
ఇప్పుడు ఏమన్నాయే లేవా? మయూరి బ్రెడ్ ఎక్కడుందికా?
ఏ చిన్న ఇదే ఇదే
మిల్క్ బ్రెడ్ అని చెప్పి బన్నులు కాదు, మయూరి బ్రెడ్ ఇదే మాదిరి ఉండి మిల్క్ పా పాలలోనే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఇట్లనే వస్తాయి. అవి కానుపులు అయినప్పుడల్లా అయ్యే దాన్ని తినేది. నాన్న తెచ్చి పెట్టేది నాకు ఎక్కువ పాలు పడతాయని పిల్లలకి ఇంకా బాగా పాలలో అద్దుకొని తినమనేది.
నాకు ఎప్పుడన్నా ఒక జ్వరం వచ్చినప్పుడే.
అయితే రెడీనే ఉంటుంది నాకు దిక్కుమాలి పిల్ల. అందుకని ఏడకుండా ఆహా అప్పుడంతా అలా అందుకే పెట్టాటి తినకుండా మానేసుకుని చాలా రోజులు.
కానీ కాఫీలో ఇది కూడా నంచుకుంటే కూడా బాగుంటుంది. నాకు ఇది తిన్నప్పుడల్లా అది ఫీలింగ్.
నేను టీయే తాగలే, కాఫీనే తాగలే, ఇంకేం తింటుంది? ఒట్టి తిని నీళ్ళు తాగేసిన అంతే.
వండుతుంది కాదు, దీంట్లో నంచుకొని తినా భలే ఉంటుంది.
నా గొంతు ప్రాబ్లంకి అవి పనికి రావడంలో వేడి కాంచుకొని తాగినోటి, అందుకనే మానేసుకున్నా.
దానికి ఎవరు ఏం చేయలేము.
ఏం చేసేది పీకే ఇంక నుంచి అయిపోయా.
మా అక్కకి ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది. అంటే నాకు కాదులేండి, నాకు కూడా అంతే ఇంచుమించు, నాకైనా అంతే అట్టే ఉంటుంది. కానీ ఏం చేయలేం కదా, ఉండాలి.
నేను కొంచెం తగ్గింది, కొంచెం తగ్గింది నడుము, కొంచెం పర్వాలే.
తగ్గింది నడుము నొప్పి.
అందుకే కదా ఇప్పుడు కబోర్డు కుర్చీ ఎక్కువ నేను తీస్తాను తినే మూడు కబోర్డు ఈ పక్క లైన్ పైన తగ్గు.
యాడా కింద ఆత్రం ఎక్కువ అమ్మాయి అక్క.
అందుకే ఆ గ్లాసులు పైకి ఇచ్చి పంపించేసింది.
ఏం కాల అసలు
జ్యూస్ వేసుకుందామని పొలం పోసు గ్లాసులు
పైకి ఎత్తుకొచ్చినారా?
అయిపోయాయి. గాజీ కాకుండా మామూలు ఉన్నాయి చూడు, అలకాగా అవి ఇలా పనికిరావు.
గాజు కూడా పనికిరావు.
గాజీ కాదు, ఇవి కూడా పనికిరావు. ఇందాక వేసిన రేటు
ఇంటికాడ కూడా మస్తుగా ఉన్నాయి బా, ఎందుకు ఈ నుంచి ఉరికే లగేజ్ దండగ తప్ప.
ఏడన్నా ఎప్పుడన్నా పెట్టుకుంటాను వీడియోలకు షో పెట్టుకో.
చూడండి మా అక్క నన్ను ఎగతాళి చేస్తుంది,
లేకపోతే దుర్గా షో పెట్టుకుందా పనికొస్తాయి కదా దుర్గా, జ్యూస్ కానీ బిందు కానీ ఏదన్నా కదమ్మే.
నన్ను ఎగతాళి చేస్తుంది అనమాట మా అక్క. అలా ఉంటుంది కొంచెం కొంచెం.
జ్యూస్ ప్యాకెట్లో తాకుండా దాంట్లో మంచి అది షోగా పెట్టుకోవాలి. దాంట్లో ఇంకో పుల్ల ఉంటే కదా పుల్ల కూడా వేసుకో.
ఇలా అండి మయూరి బ్రెడ్.
ఇది మయూరి కాదు, పాడు కాదు.
కూర్చో. ఇది మయూరి కాదు, ఇది శాండ్విచ్ బ్రెడ్ అంటారు దీన్ని.
నా సెల్ నా సెల్ ఆడుంది ఉండవే.
ఎత్తుకోరా కూర్చుందాం అని చెప్పి మీటింగ్ పెడదాం. మా బాబా ఉంటే మా బాబా ఉంటే కన్నా, అంటే మా బాబా పెద్ద ఆయన, ఇక్కడ మేము ఇప్పుడు కూర్చోనే దగ్గర మా బాబా కూడా వచ్చి కూర్చొని చాయ్ పెట్టుకొని వచ్చి కూర్చొని, ఇంక అందరం నేను మా బాబా దుర్గా ముగ్గురం కూర్చొని బాతాఖానీలు కొట్టుకుంటూ ఉంటామన్నమాట బయటకు వెళ్ళకపోతే కదా దుర్గా.
దీన్ని పెట్టడానికి వెళ్తాను చూస్తాను.
అసలు ఆ రోజే వేరే అసలు కదా. ఇదొకటి. ఇంకొకటి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సింది, కువైట్ ఫుట్బాల్ అది ఆడతారు కదా, దానికి కప్పు వచ్చింది. ఆ కప్పు వచ్చినప్పుడైతే మా ఇంటికి ఈ ఇంటికి కువైట్ ఇంటికి తీసుకొని వచ్చారు. మా బాబా కూడా అందులో ఒక నెంబర్ అనమాట. అందుకని కువైట్లో ఇక్కడ తీసుకొని వచ్చారు ఆ కప్పు. రాత్రి పన్నెండున్నర అయింది. ఆ టైంలో వచ్చి మా ముగ్గురిని లేపాడు, వచ్చి బాగా రెడీ అవ్వండి, కప్పు పట్టుకొని ఫోటోలు తీసుకుందరు. ఎక్కడున్నాయేమో తెలియదు కానీ
మా అక్కని చెప్పింది ఒకసారి.
కళ్ళు కళ్ళు ఎవరన్నా కళ్ళు ఆపరేషన్ చేపించుకుని గుడ్డేద్దాలేమో అనుకుంటా.
అద్దాలు పెట్టేసా మా అక్కకి, నేను నేనే ఇచ్చా అద్దాలు పెట్టుకోం. మా అక్కకి కళ్ళు
ఇయ్యే పెట్టేది గుడ్డద్దాలు.
కళ్ళు కలకలు వచ్చినాయన్నమాట, అందుకని అవైతే పెట్టా. ఇలా సాయంత్రం సరదా సరదాగా గడిచిపోయింది మాకు. అట్టే ఉండుక ఒక ఫోటో. అలా అండి, చూసారు కదా ఒక చిన్న వీడియో సాయంత్రం అలా సరదాగా. మీరు కూడా టీ బ్రెడ్ తినండి. కాఫీలో టీ పాలల్లో పాల టీ ఉంటుంది కదా, దానికన్నా కూడా కాఫీలో తింటే చాలా ఉంటుంది.
పాహ పాలల్లో వచ్చే ఇది తినాలి. పాలల్లో వేరే వైట్గా ఉంటుంది, అది తింటేనే దానికి వచ్చి మిల్క్ దానికి వచ్చి ఇది వేరు వచ్చి టీలో పనికొస్తుంది, బాగుంటుంది.
అది మిల్క్ బ్రెడ్, ఇది శాండ్విచ్ బ్రెడ్ కదా, ఇది కాఫీలో భలే ఉంటుందా
అది వచ్చి ఓన్లీ పాలల్లోనే తినాలి.
ఉంటుందన్నమాట. ట్రై చేయండి ఎవరైనా, ఒకవేళ చేయకపోతే.
మళ్ళీ ఎవరన్నా టీలో తిన్నారనుకో, అబ్బే బాగుండదు, బాగుండదు, అది అది బాగుండదు.
టీలో బాగుండదు ఇది, ముందే చెప్తున్నా.
పాలలో పాలల్లో తినాలా,
ఓన్లీ కాఫీలో. నాకైతే టీలో నచ్చలేదు ఇది, కాఫీలోనే బాగుంది.
టీలో బాగుండదు.
ఎప్పుడైనా తినాలన్నప్పుడు సరదాగా తినచ్చు. ఓకేనా, బాయ్ అండి.
అంతే ఈరోజుకి ఇది.
ఇంకా ఇది ఆఫ్ చేసేసి ఆ తర్వాత ముచ్చట్లు పెట్టుకొని ఇంకా పాత పాతవన్నీ మెమరీస్ అంతా గుర్తు చేసుకుంటామన్నమాట. అవంతా మీకు బోర్ అనిపిస్తుంది, అందుకనే మీరు ఇంతవరకు చూడండి.
అలాంటిదంతా పెట్టకూడదు అనమాట. ఏ ఏ చెత్తగా వాడేస్తాం ఒక్కోసారి మామూలుగా, కాబట్టి పెట్టకూడదు అనమాట.
అందుకు బాయ్ చెప్పాక మా అక్క కూడా అద్దాలు చూస్తాను.
బాయ్.
నిజంగానే ఆపరేషన్ చేయించుకొని ఫ్రెష్గా వచ్చిన వాళ్ళు మాత్రం.
అంతే అద్దాలు.
బాయ్ అండి.